కెమెరా ఫోన్ అది మైక్ లేదా? ఎందుకు
ఐపీఎల్ ఐపీఎల్ ఏది
ఐపీఎల్ ఆ టీం గెలుస్తుంది?
ఒరే ఎవరు గెలిస్తే మీకేంట్రా?
ఏం లేదు జర తెలుసుకుందామని.
కసి ఉంది చెప్పు.
నువ్వే పీకిన ఎప్పుడు పారిపోతారు నాకు వచ్చిన ఒరే కన్నా.
క్రికెట్.
చెప్పమ్మా.
కాదు కానీ లైఫ్ గురించి అందరు కొంచెం దమ్మొస్తుంది.
చెప్పమ్మా. చెప్పు తల్లి మా అమ్మ.
చెప్పు.
చెప్పు తల్లి మా అమ్మ తల్లి బంగారు తల్లి.
కూర్చోండి.
చలో బయట.
అన్నా అన్నా ప్లీజ్ తాతయ్య జర చెప్తుంది.
ఈరోజు పండగ, ఈరోజు హ్యాపీ. ముస్లిం వాళ్ళది ఈద్ ముబారక్. నిన్న పండగ ఉగాది పండగ జరిగింది. ఊర్లో గొప్ప ఫ్యామిలీ మాది, గొప్ప ఫ్యామిలీ. పండగ ఊరు వెళ్ళలేదు. మా వాళ్ళందరూ ఫోన్ చేసి ఏడ్చారు, అమ్మ మీరు రాకుంటే ఏడ్చారు. నిన్న పండగ ఇంత పెద్ద ఎవరైనా కల్లార ఫోన్ చూస్తున్నాను, ప్రభుత్వం మాట్లాడుతున్నా, ప్రభు నమ్ముకోండి, ప్రే చేసుకోండి. అరే రే మధ్యలో రామాయ కదా నీ యాప. ఏనా ప్రభే తీసుకెళ్ళి మన ఆయన చంపేశారు వాళ్ళని, ఆయన క్రిస్టియన్స్ ఆయనని.
చెప్పమ్మా.
నేను కూడా రెడ్డి హిందూస్ కన్వర్ట్ క్రిస్టియన్.
ఎందుకు చనిపోయినాడు?
ఆయన ఎవరో చంపేశారంట.
ఎవరు చంపినారు?
ఎవరో చెప్పేసి ఎవరో చంపేశారు కదా.
ఏ పాలు చెప్పినాడా?
వాళ్ళు ఎవరు చెప్పిన నీకు అంత వేసినప్పుడు ఏనా?
అమ్మ చెప్పు.
అవునా అవునా అవునా.
అసలు మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఆయన చనిపోయిండు కదా.
బాధగా ఉందా లేదా?
ఎప్పటికైనా ఎవరైనా చచ్చిపోవాల్సిందే, అందరు పోల్సిందే.
అది
ఓ వచ్చాడు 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 వచ్చాడు.
కుర్చీ ఎడబెట్టినావు?
ఈద్ ముబారక్.
మీ అందరికి రంజాన్ శుభాకాంక్షలు అండి.
చెప్పండి అమ్మా.
మీ అందరికి.
అమ్మా
తాత అంటారు. అవును, మడత పెట్టింది అనుకో వాడు ఎవడైనా సరే బొక్కలికి చచ్చిపోతాడు.
బోలమ్మా. అమ్మా చెప్పు తల్లి.
ఆంటీ గారు వాళ్ళు లంచ కొడుకా చెప్తున్నా నీ అప్ప కందిన కొడుకా.
మేడం.
అరే అమ్మ.
అమ్మ మా అమ్మ మా బంగారు తల్లి. ఏందన్నా మీరు జర ఆగండి ప్లీజ్.
కుమార్ కుమార్ వద్దు వద్దు.
నీ అమ్మ కూడా ఆంటీ నా కొడుకా.
చెప్పు ప్రవీణ్ సార్ గురించి చెప్పు. మొన్న చనిపోయిండు కదా సార్ గురించి.
పక్కింటి ఆంటీ, ఎదురింటి ఆంటీ, మా ఆంటీ.
చెప్పమ్మా.
తెలంగాణ చదువునికి వచ్చి తెలంగాణ నా కొడుకులు ఒకప్పుడు నానా.
పాస్టర్ ప్రవీణ్ గురించి చెప్పంటే నువ్వేంది తెలంగాణ గురించి చెప్తాను?
అరే నాన్న
చెప్పమ్మ.
అరే బుజ్జి, అరే కన్నా,
నానా ఆంటీ
ప్రవీణ్ సార్ గురించి చెప్పండి. నా పేరు అంజీ, ఆ
అంజీ ఎవరునా?
పెయింటింగ్ సార్ అంజయ్,
పెయింటింగ్ స్టార్ అంజీ.
అంజీ మీ ఇంటి పక్కనే ఉంటాడా ఆంటీ?
ఎవరమ్మా?
నువ్వు నాకు
మాది నారాయణపేట.
నువ్వు నాగిన పాలెం,
ఇక్కడికి ఎందుకు నాకు నీకు వచ్చావు?
ఇగో ఏం లేదు, ఇగో ఇట్లే ఎవరెవరు ఉండరో మంచి మంచి వాళ్ళతో మాట్లాడిపిస్తామని అనుకుంటే మీరు మంచి వాళ్ళు కనబడ్డారు, మీతో మాట్లాడిపిస్తున్నా.
నువ్వు నాగిన పాలెం, నువ్వు నాగిన ఆంటీ ఆంటీ సత్తిగాడు వచ్చాడు ఆంటీ, సత్తిగాడు వచ్చాడు
ఓ అమ్మో తల్లేవు
ఆంటీ, ఆంటీ సత్తిగాడు వచ్చాడు.
అమ్మా, ఇట్లేడో ఇట్లేడో చెప్తా, లోగో ఇరిగిపోతుంది అమ్మా, మాట్లాడు నువ్వు.
ఆంటీ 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 ఆంటీ
రే గాలి తగలనివ్వండి, ఫ్యాన్ అయినా పెట్ట.
నాకు అడ్డం ఉంటావాలి నా మీద
వద్దు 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 వద్దు
ఫ్యాన్ నేను
వద్దు, క్షమించు.
ఏ సత్తిగాడు ఏంటనుకున్నాడు?
ఫేర్ అండ్ లవ్లీ ఏమన్నా తెప్పి
అంటే పేరెంట్ లవ్లీ అంతా పూసుకో. ఇవాళ రోజు మేకప్ ఎక్కువైంది.
తాజ్ కృష్ణకి వెళ్ళింది పొద్దున్న నుంచి.
అమ్మా తల్లి నాది వాత తల్లి,
అసలే పాప పెయింట్ పని చేసి మైక్ కొన్నాను నువ్వు దాన్ని కొట్టినావంటే కేసు పెడతా.
అప్పు చేసి కొన్నా,
ఆల్రెడీ
అప్పు చేసి లోగో కొన్నా.
ఏంటంటే
ఒక సమరశివారెడ్డి, ఒక మెగాస్టార్.
అది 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 కాదు.
కేసు పెడతా,
ఒక్కటే ఇక్కడ ఒక్కరున్నా నేను ఒక్కదానికేనా?
ఫోన్లో ఫోన్లో ఎవరున్నారు? బాలకృష్ణ.
బాలకృష్ణ నాగార్జున నాగార్జున ఏంటి?
కేసు పెడతా, కేసు పెడతా, కేసు పెడతా.
నాగార్జున
నాగార్జున ఆల్రెడీ రాత్రి మాట్లాడాడు, సింగిల్ వేసాడు, అది వేరే విషయం.
ఏం చేసిండు?
ఏం వేసాడు? అయ్యా అయ్యా ఏసిండంట
అంటే నా లోగోని వాడకు
అయ్యా ఏసిండు. ఏయ్
అమ్మా, చెప్పమ్మా.
చిన్నది. యా
అదిగో చూడు ఆంటీ.
ఎంత పెద్ద ఎవరో.
లోకులు కాకులు ఆంటీ ఈ రోజున పువ్వు పెట్టింది.
ఏ సైలెంట్ ఉండండి రే,
అయ్యా ఏం పెట్టింది?
ఏంద్రా
ఇన్ఫర్మేషన్
ఏ ఏ ఆగా ఆగా ఆగా.
తమ్ముడు, సైలెంట్ ఉండండి అమ్మా.
మాట్లాడమ్మా తల్లి, ఒక రెండు మాటలు చెప్పు ఆంటీ గురించి.
పెయింటింగ్ సార్ అంజీకి.
ఆంటీ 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 ఆంటీ
ఆంటీ చాలా మంచిది. ఏ
అమ్మ అమ్మోరు తల్లి, నీవే ఈ పార్కుకు దీవెన,
ఆంటీ
మాట్లాడు మాట్లాడు.
నీవే ఈ పార్కుకు ఉన్నందరికి దీవెనలాగా చెప్పు.
నువ్వు సెలబ్రిటీ, వీళ్ళందరూ చూసే.
ఏయ్
ఓ అది గట్టిగా ఉండదు, దెబ్బ తగులుతుంది.
నేను అంటుంది ఏంటంటే
అలా గట్టిగా మైకును కొట్టు.
అరే
హీరోయిన్ గా చేస్తావా, ఒక సినిమా తీద్దాం.
కొట్టినా ఉంటే కేసు పెడతా.
లోకులు కాకులు చూ లోకులు కాకులు చూసేవాళ్ళు
అమ్మా నా లోగమైంది తల్లి.
అరే
చూసేవాళ్ళందరూ బోకులు, లోకులు కాకులు అని పెడదాం.
అయ్యా
సామతరా లంజకుల సామత
లంజా కొడకల్లారా, అది
ఏ లంజ అడగలరు aunty.
First first dialogue అది.
ఆంటీ చూ ఆంటీ కాదు, అమ్మ చూడు, అమ్మ చూడు, మా అరుంధతి తల్లి, మా కాళికా దేవి మాకు.
ఏ రే సైలెంట్ ఉండండి, కామెడీ చేయదు అమ్మని అమ్మ.
కాళికా దేవి ఆయన.
కల్లారా ప్రభు యొక్క మొగడు దేశమంతా బతున్నారు,
అదో అదో వేసి చూడు కౌంటర్ అప్పుడే.
హల్లెలూయా, ఆమేన్.
నువ్వు లేకుండా బతకలేరు. నా కొడుకు సస్తారు, నా కొడుకు
పరలోకమైన తండ్రి,
ఆమేన్ ఆమేన్.
సస్తారు. ఒరే ఒరే ఫ్రీగా వచ్చాను వచ్చింది.
ఎవడు పిచ్చాసుపత్రిలో ఎత్తమైందిరా?
ఎర్రగడ్డలో మనకి బిజినెస్ ఉంది కదా, దాని గురించి మాట్లాడుతున్నాం.
ఏ పిచ్చాసుపత్రిలో ఎత్తమైంది?
ఎర్రగడ్డ అడ్డా.
బిజినెస్ బిజినెస్ గురించి మాట్లాడుతున్నాం ఎర్రగడ్డ.
ఒరే
ఎర్రగడ్డలోకి నిన్ను తీసుకెళ్తే నాలుగు వేలు
సనత్ నగర్.
ఎంత గొప్ప ఇష్టం.
ఫ్రీగా వస్తాయి.
ఒరే మా నాన్న డిఎస్పీ గారు, మా అమ్మాయి నాన్న తండ్రి
ఇవన్నీ ఇవన్నీ
అమ్మా
ప్రభు దగ్గర నన్ను తెలుసు.
ఆల్రెడీ వినేసి కొత్తగా అయినా చెప్పు.
కొత్త చెప్పు ఆంటీ, కొత్త చెప్పు ఆంటీ.
నేను నేను కళ్ళేకి వచ్చారు పండగ
డిఎస్పి నాకు తెలుసులే.
ఆగు ఆగు, సైలెంట్
ఊరు నాకు. అమ్మా
పేరేం పేరు
సైలెంట్
ఏందమ్మా నీ కొడుకు
ఆ
సైలెంట్.
కోటి మంది చేస్తున్నామ్మా.
డిఎస్పి పేరేం పేరు?
మా నాన్న రామరెడ్డి గారు.
రామరెడ్డి.
రామ్రెడ్డి తెలుసు కదా, మొన్న ఫోన్లో మాట్లాడాడు ఆడితోటి
ఫోన్లో ఫోన్లో ఆయనతో కదా మాట్లాడింది, నాగార్జున తోటి.
ఆడితోటి ఎవరో.
నాగార్జున మాట్లాడమ్మా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ఏ కూల్ కూల్ కూల్.